ये उड़ी दंता ने ने करूं ना क्या बोल रहा है तुम्हारा लैंग्वेज किसी को मालूम नहीं ये कलकत्ता जेल है कलकत्ता जेल व्हाई यू हैव अरेस्टेड मी व्हाट वाज द डेट टुडे जनवरी एट सर जनवरी 6th, द हैव टू बी देर इन हैदराबाद आई हैव टू सबमिट सम इम्पोर्टेंट डॉक्यूमेंट्स इन द हाई कोर्ट प्लीज मेरे अंदर ना पोरपोट ना एक्सक्यूज मी आई नीड टू टॉक टू योर हायर ऑफिशियल्स

ఈ కలెక్టర్ ఏంట్రా ఫోన్ ఎత్తాడు డబ్బులు తాడు అనవసరంగా ఇరుకుపోయాం టెన్షన్ వచ్చేస్తున్నా టెన్షన్ మంగళవారం నేను ఓహో ఎవరైనా పట్టిస్తే తాగుతా ఏయ్ దొరికారా

ఎక్కడ దొరికేవా నువ్వు నన్నే అనుమానిస్తావా అనవసరంగా శంకరబాబు అనుమానించావు కదా దరిద్రుడు అసలు నేను చెప్తా కొట్టాలి నిద్ర అంతా పాడు చేశాడు వేస్ట్ పిల్ల అన్న పడుకున్న ముసలి సింహాలని నిద్ర లేక ఇంకా పడుకోరు నన్ను పడుకోనేవారు వాళ్ళు శాకరీ చేయలేక నేను సావాలి అసలు నువ్వు చూపిస్తానన్న సీన్ ఇదేనా రీల్ మారిపోయిందిరా పద పోదాం పద పోదాం కాదు పోదాం పో నీ పోతగలే పద పోదాం గెలిచిన ఆనందంలో నువ్వున్నావు ఓడిన బాధలో నేనున్నావు రేపు కలెక్టర్ వస్తాడు కదా డబ్బు సంచలిచ్చుకుని అప్పుడేస్తా నీకు శుభం కార్డ్ సంపేస్తా హే ఎందుకురా వీడి మీద తీద్దాం ఒక ఆర్ట్ ఫిలిం మరి నేను కాల్ సెంటర్ లో పనిచేస్తానండి కొంతమంది నా వెంట పడితే ఏం చేయాలో తెలియక ఇలా వచ్చేసానా మంచి తాగుతారా వద్దండి ఇప్పుడే మందేశాను మందా అదే హోమియోపతి మందేశాను ఈ రాత్రికి నాకు నా శీలానికి రక్షణ కల్పించండి ఏం పర్లేదు ఈ రాత్రి నా రూమ్ పడుకో పొద్దున్న తెలిపవచ్చు నోర్మోయ్ అమ్మా ఈ పోటుకు నువ్వు వెళ్ళి ఆ పెద్దవాళ్ళతో పడుకో అమ్మా నీ శీలానికి రక్షణ ఉంటుంది శంకర్ డాబర్ మన వాళ్ళందరికీ గురక ప్రాబ్లమ్స్ గ్యాస్ ప్రాబ్లమ్స్ ఈ రాత్రికి నా రూమ్ ఉంటుంది కరెక్ట్ మీ రూమ్ సేఫ్ థ్యాంక్ యూ వెళ్ళమ్మా కుక్కలా కాపలా కాస్తాడు అలాగేనండి

ఇక్కడ ఆ అమ్మాయి ఏంటి అక్కడ ఏంటిది ఇలా ఏడుతుంది ఏంటిది ఏడుతుందా ఏం చేసావా పసి కొన్నాయి అది పసి కోన కాదు కసి కోన అయినా నేను ఇంకా ఏం స్టార్ట్ చేయదా ఎందుకు ఏడుతుంది అది ఏం చేయలేదా నాకున్నది ఒకే కానీ నువ్వు దోచుకోలేదు ఒకటి కాకపోతే వంద ఉంటాయా తొక్కలు పోతే పోద్ది ఏంటి ఇప్పుడు చూసావా

నేనే చేశానా లేకపోతే ఇందులో ఎందుకొత్తాయి చూస్తుంటే ఇది కొంచెం అలాగే లాగా ఉంది కానీ కానీ బాడీకి మాత్రం ఇది పోలీసులు కప్ చెప్తాను వాళ్ళు నేను శంకర్ డాబర్ గెడిడు హై డాబర్ శంకర్ వాట్ ఈస్ దిస్ నాకు పోలీసులన్నా పెళ్ళాలన్నా తత్యంత భయం నేను ఇచ్చింది ఉభయ శంకర్ నేనేం చెయ్యాలి అన్ని మూసు కూర్చోవాలి లేకపోతే ఈ ఆర్ట్ ఫిలిం అవార్డ్స్ పంపిస్తా ఎప్పటివరకు నాకు ఈ మూత ప్రోగ్రాం కలెక్టర్ క్యాష్ ఇచ్చేంతవరకు